హైదరాబాద్ తార్నాకలో జాక్వార్ బాత్రూమ్ సొల్యూషన్ షోరూంను ప్రారంభించారు. జాక్వార్ షోరూంను ప్రభుత్వ సలహాదారులు షబ్బీర్ అలీ, MLC Dayanand Gupta, AP Telangana Jaquar showroom incharge Harinath Babu, branch head Abhijit Singh ప్రారంభించారు. నాణ్యత, స్పెషల్ అట్రాక్షన్ ఉన్న వస్తువుల వైపు కస్టమర్స్ మొగ్గు చూపుతున్నారని షబ్బీర్ అలీ తెలిపారు. జాక్వార్ కంప్లీట్ బాత్రూమ్ సొల్యూషన్ పట్ల కస్టమర్ పెరుగుతున్నారని, దానికి తగ్గట్టుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో మరిన్ని బ్రాంచీలు ఏర్పాటు చేస్తున్నట్టు హరినాథ్ బాబు తెలిపారు. నూతన గృహాలకు అవసరమైన కస్టమర్స్కు తగ్గట్టుగా జాక్వార్ కంప్లీట్ బాత్రూమ్ ఐటమ్స్ పరిచయం చేస్తున్నామని, నాణ్యత, మన్నిక అధికంగా ఉంటుందని తెలిపారు.
ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చిన వస్తువులకు వాళ్ళకి సాయం కావాలా. మరి అలాగే ఓనర్స్ కూడా మా చీఫ్ ఇంజనీర్ హనుమంతరావు కూడా మా నిజామాబాదే, పిల్లలు కూడా నిజామాబాదే, చాలా మంచి కష్టపడి పైకి వచ్చిన వాళ్ళే, ఖాందాని మనుషులే. కానీ ఇక్కడ ప్రాఫిట్ ఎక్కువ కాకుండా వీళ్ళు ప్రజలకు సేవ ముఖ్యమనే భావనతో ఉన్నారు. మాణిక్యం గుప్తా ఇప్పుడు ఎన్నో సంవత్సరాల నుంచి స్కూల్స్ కార్యక్రమాలు కూడా చక్కగా జరుపుతారు. వారి వాళ్ళ స్కూల్ ఇనాగ్రేషన్ చేసినాము. కాబట్టి ఇలాంటి వ్యక్తులు ఈ మంచి షోరూమ్ చేసినందుకు నా అభినందనలు, కృతజ్ఞతలు.
రమేష్ ట్రేడర్స్ స్టార్ట్ చేశారు ఇక్కడ తార్నాక ఫ్లైఓవర్ పక్కన. ఈ ఓపెనింగ్ సందర్భంగా షబీర్ అలీ గారి అమృత హస్తాలతో ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. దాంతో పాటు దయానంద్ గారు ఎమ్మెల్సీ రంగారెడ్డి జిల్లా కూడా వారితో జాయిన్ అయ్యి ఈ రమేష్ ట్రేడర్స్ ఇనాగ్రేట్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా వారికి మా తరఫున, జాగ్వార్ కంపెనీ తరఫున, సూర్య ఇంటర్నేషనల్ తరఫున, అలాగే రమేష్ ట్రేడర్ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ షోరూమ్ లో "You name it, we have it" అనేటట్టుగా ఉన్నాయి. జాగ్వార్ అన్ని ఉత్పత్తులు, shower enclosure, shower panel, whirlpool, spa and sanitary ware, hot water solution అన్ని ఉన్నాయి. అవన్నీ కూడా ఒక దగ్గర దొరికేటట్టుగా, ఇంతకుముందు మన ఎమ్మెల్సీ గారు చెప్పినట్టుగా "You name it, we have it" అన్నట్టుగానే ఉంది జాగ్వార్. ఈ రోజున ఇతర దేశాలకి సేమ్ క్వాలిటీ, ఇతర దేశాలకైతే ఏదైతే మేము అమ్ముతున్నామో అదే క్వాలిటీ కూడా ఇక్కడ అవైలబిలిటీ ఉంది ఇండియాలో, and we are number one in the country. ఈ రోజున ఇక్కడ ఈ సందర్భంగా ఇనాగ్రేట్ చేసిన వీరికి మా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.